సిరికొండ మండలం కొండూరు గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీగా ఈ గ్రామంలో నేను పనిచేయడం జరుగుతుంది. ప్రస్తుతము నీటి ఎద్దడి లేకుండా వ్యవసాయ కాలం ఉన్నా కూడా మిషన్ భగీరథ నీళ్ళు టైం టు టైం వస్తున్నాయి. ఒక్కొక్కసారి పైపు లైన్ ప్రాబ్లం వల్ల, పైపు పలగడం వలన ఇబ్బంది ఉన్నట్లయినప్పుడు మన గ్రామ పంచాయతీ బోర్లు 5 HP బోర్లు ఉన్నాయి. అట్టి బోర్లు చాలు చేసుకొని దాని ద్వారా ట్యాంకులు నింపుకొని ప్రజలకు నీళ్ళు ఇబ్బంది లేకుండా నీళ్ళను అందిస్తున్నాము. ఒకవేళ మిషన్ భగీరథ వాటరు రాకున్నా, బోర్లు పని చెడిపోయి ట్యాంక్కి కాకుండా మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా, ట్యాంకర్ ద్వారా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా కాలనీలలో వాళ్ళకు నీళ్ళను అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా పారిశుద్ధ్య పనులు కూడా పారిశుద్ధ్య సిబ్బంది మనకు ఉన్నారు. ఉదయం 6 గంటలకే వాళ్ళు విధులకు వచ్చి ఉదయం 11 గంటల దాకా డ్రైనేజ్ క్లీనింగ్ చేస్తారు. మధ్యాహ్నం తినేచిన తర్వాత మధ్యాహ్నం అన్ని రోడ్లు క్లీనింగ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆయిల్ బాల్స్ వేయడం, ఎక్కడన్నా దోమల ప్రాబ్లం లేకుండా దోమల పొగ కొట్టియడం ఇవన్నీ జరుగుతున్నాయి. దాంతోపాటుగా ట్యాంకులను 10 రోజులకు ఒకసారి క్లీనింగ్ చేయడం జరుగుతుంది. దానిలో రోజువారీగా క్లీనింగ్ చేసిన తర్వాత 10 రోజుల క్లీనింగ్ చేసినప్పుడు బ్లీచింగ్ పౌడర్ కలిపి క్లోరినేషన్ చేసి నీళ్ళు అందిస్తాము. దాంతోపాటుగా రోజువారీగా కూడా క్లోరినేషన్ చేసి నీళ్ళను అందించడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం పనులు కూడా ప్రస్తుతము 30-35 మంది దాకా వస్తున్నారు. మాకు పై అధికారులు కూడా నిన్న మీటింగ్లో చెప్పినారు 50 మంది పైగా రావాలని. దానికోసం మేము మోటివేషన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఖచ్చితంగా 50 మంది దాటించి ఉపాధి హామీ పనులను కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కూలీలను రప్పించి. అంతేకాకుండా ఉన్నా కూడా గ్రామ పంచాయతీ పరిధిలో చేయగలిగింది ఏమున్నా కూడా దాని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇంటి ట్యాక్సీ కూడా 50% దాటింది. మిగతా వాళ్ళు కూడా కడతామంటుర్రు, కానీ టైం అయితే చాలా తక్కువగా ఉన్నది. ఇంకా 24 రోజులే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళు కూడా ట్యాక్సీ చెల్లించి 100% ట్యాక్సీ చెల్లించినట్లయితే గ్రామాభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ ట్యాక్స్ చెల్లించాలని కూడా కోరుతున్నాను.